హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి ఆలు టమాటో కర్రీ. ఆలు, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులో తాలింపు గింజలు వేసేసుకోవాలి. తాలింపు గింజల్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, చిన్నవి రెండు ఎండుమిర్చి వేసేసుకోవాలి. అవి మగ్గినాక కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం చిటపటలాడాక పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి అందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. మొత్తం కలిపేసుకొని కొంచెం మగ్గనిద్దాం. మూత తీసేసి మొత్తం ఒకసారి మళ్ళీ ఆలు పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుందాం. అవన్నీ వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. అన్నింటినీ ఒకసారి మొత్తానికి కలిపేసేసుకొని మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే ఆలు పీసెస్ అడుగు అంటుకుంటూ ఉంటాయి. మధ్యలో మొత్తం కల్ కలుపుకుంటూ ఉండడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. మూత తీసేసి టమాటో ముక్కలు వేసేద్దాం. ఆలు కొంచెం మెత్తబడిపోయిద్ది, అందులో టమాటో ముక్కలు వేసేసుకుంటే మొత్తం కలిపి ఉడికిపోతాయి. మొత్తం ఒకసారి టమాటో ముక్కల్ని కూడా కలిపేద్దాం. అందులో కలిపేసి కొద్దిసేపు ఉడకనిద్దాం. తర్వాతకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటో ముక్కలు తొందరగా ఉడుకుతాయి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసి మూత పెట్టేసి మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. అడుగంటనీయకుండా చూసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసి సాల్ట్ కొంచెం, ఇంతకుముందు నేను టమాటా మీద వేసా కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేస్తాను సాల్ట్. కొంచెం ధనియా పౌడర్ వేసేసి మొత్తం కలిపేసుకుందాం ఒకసారి.
ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఆలు ఉడికిపోయింది, టమాటో ఉడికిపోయింది. అవన్నీ కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో ఒక ఫోర్ మినిట్స్ ఉడికిన తర్వాతకి మూత తీసేసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. లైట్గా కొంచెం గరం మసాలా వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసుకుందాం. అంతే, ఆలు టమాటో రెడీ. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.